YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి అని, అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గానికి రిజర్వేషన్ కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని అనంత వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు మల్లెమీది నరసింహులు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు రమేష్ గౌడ్, వైఎస్ఆర్ పార్టీ నేతలు, కార్యకర్తలు అంతా పాల్గొన్నారు.
మన దేశం ప్రపంచంలో అతిపెద్ద జనాభా కలిగిన రాష్ట్ర దేశం కూడా. ఇంత పెద్ద నూట నలభై కోట్లకు పైబడి ఉన్న ఈ భారతదేశంలో ఈ రోజు కూడా స్వాతంత్రం సంపాదించిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజాస్వామ్యంగా కూడా అందరూ కూడా పరిపాలించబడుతున్నా అంటే, మరీ ముఖ్యంగా ఈ దేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్నమైన కులాలు, మతాలు, ఆచారాలు ఉన్న ఈ దేశంలో అందరూ కూడా ఐకమత్యంతో ఏకతాటిపై నడుస్తున్నారంటే ఆ రోజు ఎంతో దూరదృష్టితో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క చలవ తప్ప మరొకటి కాదని కూడా చెప్పక తప్పదు. ప్రతి తూరు కూడా ఈరోజు అనేకంగా కూడా ప్రపంచంలో చూస్తూ ఉన్నాం. అనేక దేశాలు కూడా డిక్టేటర్షిప్తో కానీ ప్రభుత్వాలు కూడా తులాతమై కూడా అయిపోతున్నాయి. కానీ మన దేశంలో ఎప్పుడు కానీ ప్రజాస్వామ్య దేశంగా కూడా వర్ధిల్లుతా ఉంది ప్రపంచంలో అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తప్ప మరొకటి కాదు. కానీ ఈ రోజు అతను రచించిన రాజ్యాంగం వల్లే మనందరికీ కూడా సమానమైన హక్కులు సమానంగా కూడా ఉన్నాయి. వాక్ స్వాతంత్రం కావచ్చు, అనేక రకాల కూడా ఈ రోజు కూడా కూడా ఉన్నామంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కరే. కానీ దురదృష్టం కొద్దీ కూడా ఇటీవల కూడా మన రాష్ట్రంలో కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వారందరికీ వారు తయారు చేసుకున్న రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అవన్నీ కూడా అమలుపరుచుకొని బి.ఆర్ అంబేద్కర్ గారు రచించిన యొక్క రాజ్యాంగానికి కూడా తూటుపరుస్తున్న పరిస్థితులు కూడా ఈరోజు కూడా చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్క పౌరులు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం ఈ రాజ్యాంగాన్ని కూడా రక్షించుకోవాల్సిన అవసరము, మనం మనం కాపాడుకోవాల్సిన అవసరము, మరొక మరొక ప్రజాస్వామ్యాన్ని కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు మన అందరిపైన కూడా బాధ్యత ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా శ్రీకారం చుట్టాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా సందర్భ ప్రజలందరికీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. అంతేకాదు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వారు కూడా అందరి వాడు కూడా కానీ దురదృష్టం కొద్దీ ఈ భారతదేశంలో అంబేద్కర్ కొద్ది మందికి మాత్రమే పరిమితం చేయాలని చెప్పేసి, కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం చేయాలని చెప్పేసి కూడా కుట్ర కూడా జరుగుతోంది. అటువంటి వాళ్ళని కూడా ఈ దేశంలో కూడా తిప్పి కొట్టాల్సిన అవసరం కూడా ఈ రోజు కూడా ఉంది. కానీ ఇవన్నీ రక్షించుకోవాల్సిన బాధ్యత, ఈ దేశాన్ని ఇలా కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కానీ పి- కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఈ రోజు కూడా, అంటే బీజేపీ నాయకత్వంలో ఉండే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచేదానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది, కుటిల ప్రయత్నాలు చేసి దాన్ని కూడా ఎదుర్కోవాలని చెప్పేసి కూడా చేస్తూ, ఏదేమైనా అందరూ కూడా కలిసికట్టుగా మన దేశంలో బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం కూడా ముందుకు పెట్టుకుని పోవాలని చెప్పేసి కూడా తీసుకుంటున్నాను. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఈ వర్ధంతి సందర్భంగా నేను ఇచ్చే ఏ, ఇది కూడా అందరికీ విజ్ఞప్తి చేసేది కూడా ఇదే అని.
ఆలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ జాతికి వెలుగునింపినటువంటి వ్యక్తి ఆశయాలను ఆచరణలో పెడితే ఆ వ్యక్తి మహనీయుడు అవుతాడని చాటి చెప్పినటువంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగ రూపశిల్పిగా ఉంటూ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా సమాన అవకాశాలు రావాలి, సమాన హక్కులు కలిగించాలి అని రాజ్యాంగాన్ని రచించి ఈ సమాజంలో ఒక గౌరవాన్ని నింపేలాగా ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలిచారు. అటువంటి మహనీయుల ఆదర్శ ఆదర్శాలను ఆశయాలుగా తీసుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. ఎందుకంటే సామాజిక న్యాయాన్ని పాటించారు, ఆర్థికవేత్తలుగా ఈ సమాజంని బద్ధంగా పరిపాలన చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మన భారతదేశంలో అతి పెద్ద రాజ్యాంగాన్ని సృష్టికర్ సృష్టించిన కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం మన అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమం జరుగుతుంది. మరి ఏ దేశంలో లేని విధంగా దాదాపుగా అరవై దేశాలు రా- మొత్తం అంతా తిరిగి ఎక్కడైతే ఏ విధంగా ఉంది ఈ రాజ్యాంగం అన్ని కలిపి ఇవన్నీ చదివి ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధగా ఈ రాజ్యాంగాన్ని సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఒక కులానికే కాదు, కులం మతం లేకోకుండా ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు ఏ విధంగా నడుచుకోవాలి, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ సమాన హక్కులేంటి.